హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. అమ్మ తల్లి ఇంటికాడ నుంచి తెచ్చిన ఘటం అయితే ఇక్కడ పెడతారు ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత అయితే అమ్మవారి స్నానాలు ఇవ్వడానికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అమ్మవారి ఇల్లు అయితే ఉంటుంది. అందులో అయితే అమ్మవార్లు అయితే అందరు కలిసి కూడా మఠం వేస్తారు. మనకి ఏవైనా సమస్యలు ఉంటే అమ్మవారిని అయితే అక్కడ అడగవచ్చు ఫ్రెండ్స్. అక్కడ అమ్మవారు మఠం వేసిన తర్వాత అయితే అప్పుడు బయటకు అయితే అమ్మవారు అయితే వస్తారు ఫ్రెండ్స్. డప్పులు డమార్లతో అయితే బయటకు అయితే అమ్మవారిని అయితే తీసుకొస్తారు ఫ్రెండ్స్. చూసారుగా, అమ్మవార్లు అయితే బయటకు వచ్చారు. అమ్మవార్లకైతే సన్నాయి మేళం అలాగే డప్పులు అయితే గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్. లేకపోతే అమ్మవారు అయితే బయటకు రాదు, ఇంట్లో నుంచి అయితే బయటకు రాదు. చూపించాను కదా, అదే అమ్మవారి ఇల్లు. అది స్నానాలు ఇచ్చినాకైతే అమ్మవారు అందులో మఠం వేసి మనకి ఏమి కావాలో అయితే అమ్మవారిని అయితే అక్కడ అడుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఈ డప్పులు సన్నాయి మేళంకి అయితే అమ్మవారు ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్కలాగా అడుగేస్తారు. చాలా బాగా నాటకం వేస్తారు అమ్మవారు అయితే. లాస్ట్కి అయితే బయటకు అయితే తీసుకొచ్చేసారు అమ్మవార్లు అయితే. బాగా డప్పు అయితే మోయించారు ఫ్రెండ్స్. చూసారుగా, ఇక్కడైతే అమ్మవారిని అయితే మూడు రౌండ్లు వేసి అయితే ఘటం అయితే ఎత్తుకొని అప్పుడైతే ఆ గుడికి అయితే బయటకు అయితే బయలుదేరుతారు అమ్మవారు అయితే. ఈ లాస్ట్ వారం అండి మంగళవారాలు. మాకు లాస్ట్ వారం అయితే వారాలు అయితే బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మాకైతే వారాలు అయితే బాగా జరుపుతారు. ఫ్రెండ్స్, ఇందులో కొన్ని అమ్మవార్లు ఉన్నారు కదా, అందులో ఇంటమ్మ తల్లి కొందరు ఉన్నారు, అలాగే ఊర్లో అమ్మవార్లు ఉన్నారు. ఈ ఊర్లో ఉన్న అమ్మవార్లు అయితే మనకి ఊర్లోకి అయితే వెళ్ళి తిరిగి రిటర్న్ గుడికి అయితే వస్తారు ఫ్రెండ్స్. చెప్పాను కదా ఫ్రెండ్స్, దేశం తల్లి, బంగారం తల్లి అయితే ఊర్లోకి వెళ్తారు. అలాగే ఉన్న అమ్మ తల్లి అయితే కొత్త పోలమ్మ, అలాగే పైడితల్లమ్మ, సత్తమ్మ తల్లి అయితే లోపలికి అయితే తీసుకెళ్ళిపోతారు. స్నానం వచ్చినాక మళ్ళీ ఈ కట్టెలు అయితే విడిచిపెట్టి వెళ్ళిపోతాయి అమ్మవార్లు అయితే. అయితే ఈ అమ్మవార్లు అయితే ఊర్లోకి వెళ్ళి రిటర్న్ అయితే వస్తేప్పుడు అయితే పసుపు కుంకాలు కాలు అన్నీ కడుగుతారు అమ్మవార్లకి అయితే. చూసారు, అమ్మవారు అడుగేస్తున్నారు అమ్మవార్లు అయితే. చూసారుగా, ఆ అమ్మవార్లు ఊర్లోకి వెళ్ళిపోతాను. ఈ అమ్మవార్లు అయితే లోపలికి అయితే మళ్ళీ అమ్మ తల్లి గద్దె దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. అమ్మవారిని అయితే తిరిగి రిటర్న్ తీసుకొస్తున్నారు. అలాగే ఎస్సీ కాలనీ వెళ్తుంది, అక్కడ పసుపు కుంకాలు ఇస్తారు. కొత్తపాలెం వాళ్ళ పిల్ల కాబట్టి అక్కడ పసుపు కుంకాలు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. అక్కడ పసుపు కుంకాలు తీసుకొని వచ్చి అలాగే కొప్పల వాళ్ళ ఇంటికి వెళ్తారు ఫ్రెండ్స్. వెళ్ళి వచ్చిన దాకా పసుపు కుంకాలు అక్కడ కూడా తీసుకొని వస్తారు. దుర్గమ్మ దగ్గర తీసుకుని అయితే వస్తారు. మంగళవారాలకైతే అయితే చాలా ప్రోగ్రామ్స్ పెడతారు ఫ్రెండ్స్. అలాగే బిందెల డ్యాన్స్ పెట్టారు, వాళ్ళు కూడా బాగా చేశారు. ఆ కొత్త పొలంకి అయితే అన్ని సరదాలు చేస్తేనే అమ్మవారు అయితే గుడికి తీసుకెళ్తారు. ఎందుకంటే సరదాలు చేయబట్టి మా ఊరు ఆ అమ్మవారు వచ్చారు. ఎందుకంటే పక్క ఊరు అమ్మవారు మా ఊరు వచ్చారు. అప్పుడు పూర్వం అంట ఈ మా ఊరు సరదాలు చూసి అయితే అమ్మవారు కొట్టకి నుంచి అయితే మా ఊరు అయితే వచ్చేసారంట. అందుకే ఆ అమ్మవారికి ప్రోగ్రామ్స్ అన్నీ పెట్టేసి అయితే గుడికి అయితే తీసుకెళ్తారు. బాగా సరదాలు అయితే చేస్తారు ఫ్రెండ్స్ అమ్మవారికి అయితే. చూసారుగా, బిందెల డ్యాన్స్ చాలా బాగా చేశారు. వేరే ఊరు నుంచి అయితే వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళైతే బాగానే చేశారు బిందెల డ్యాన్స్ అయితే, మాకైతే నచ్చింది ఫ్రెండ్స్. అయితే చెప్పాను కదా, అమ్మవారు అయితే మనకి కొప్పలలో ఉన్నారు, వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. అక్కడ దుర్గమ్మ ఉంటుంది. దుర్గమ్మ దగ్గర పసుపు కుంకాలు తీసుకుని అలాగే మళ్ళీ సరాబుల ఇంటికి వెళ్ళి అయితే అమ్మవారి చిన్న బొమ్మను చేస్తారు. ఆ బొమ్మను తీసుకొచ్చి గుడిలో పెట్టడానికి అయితే సరాబుల ఇంటికి కూడా వెళ్తుంది అమ్మవారు. చూసారుగా, బిందె డ్యాన్స్ చేస్తున్నారు. అలాగే ఇంకా ప్రోగ్రామ్ కూడా పెట్టారు ఫ్రెండ్స్, కోలాటం కూడా పెట్టారు. చూసారుగా, కోలాటం అయితే బాగా చేశారు. మా పక్క ఊరు మామిడిపల్లి నుంచి అయితే వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు కూడా బాగా చేశారు. మా ఊళ్ళో ఉన్నారు కానీ వాళ్ళకి అవ్వలేదు, అందుకే పక్క ఊరు నుంచి అయితే కోలాటానికి అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. వాళ్ళు కూడా బాగా చేశారు కోలాటం అయితే. ప్రతి సంవత్సరం కూడా కొత్త పొలంకి అయితే అన్ని సరదాలు చేసి అయితే తీసుకెళ్తారు ఫ్రెండ్స్. లేకపోతే అమ్మవారు కదలరు. అన్ని సరదాలతో అయితే తీసుకెళ్తాము గుడికి అయితే అమ్మవారిని. ఊర్లో నుంచి అయితే మనము పసుపు కుంకాలు ప్రతి ఒక్కరు కూడా అక్కడ కాలు కడిగేసి పసుపు కుంకాలు అయితే ఇచ్చేస్తారు. డీజేలు పెట్టించారు కుర్రోళ్ళు, మరి తగ్గలేదు. డీజేకి అయితే డీజేలు అయితే దుల్లగొట్టేశారు కుర్రోళ్ళు అయితే. బాగా సరదాగా ఉంటుందండి మంగళవారాలకైతే. మంగళవారాలకైతే ఆడపిల్లకి అందరికీ చెప్పుకుంటాం, బాగా చేసుకుంటాం మంగళవారాలు అయితే. చాలా చుట్టాలకు కూడా చెప్పుకుంటాం ఫ్రెండ్స్. అలాగే కరసం కూడా పెట్టించారు, ఆడపిల్లలు చేశారు. అలాగే కరసం అయితే బాగా చేశారు ఆ పిల్లలు అయితే, చాలా నచ్చింది నాకైతే.
మంగళవారం చాలా ప్రోగ్రామ్స్ పెట్టారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. నేనైతే కొంచెం కొంచెమే పెట్టాను వీడియోలో అయితే.
ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలంటే మనకి
అలాగే అమ్మవారు అంటే కాళికామాత వేషం అయితే వేశారు, చాలా బాగుంది, బాగా చేశారు. అతనైతే కాళికాదేవి వేషం అయితే బాగా చేశారు. చూసారుగా, నాకైతే కొంచెం గుబులుగా అనిపించింది ఆ వేషం చూసి అయితే. బాగా చేశారు అతను కూడా కాళికాదేవి వేషం అయితే. చూడండి ఎంత బాగుందో. అందరిని భయపెట్టేశారు. అతనైతే చిన్నపిల్లలు అయితే పక్కన లేరు ఆ పక్కన అయితే ఫ్రెండ్స్. అంత బాగా అయితే చేస్తారు మంగళవారాలు అయితే, చాలా బాగుంటుంది. మేమైతే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ప్రోగ్రామ్, ఒక 6-7 ప్రోగ్రాలు పెడతారు ఫ్రెండ్స్. లేకపోతే అమ్మవారు అయితే సరదాగా ఉండదు. మరి తీసుకెళ్ళాలంటే, గుడికి తీసుకెళ్ళాలంటే అమ్మవారిని సరదాగా అయితే సంబరాలతో అయితే అమ్మవారిని అయితే గుడికి తీసుకెళ్తాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది మా ఊర్లో మంగళవారాలు అయితే. ఏ ఊర్లో అలా జరగదు, మా ఊర్లో అయితే బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. అమ్మవారి వారాలు అయితే బాగా జరుగుతాయి ఫ్రెండ్స్. మనకి వారాలు చేస్తే కానీ వర్షాలు పడతాయి. వర్షాలు పడితే మనకి పంటలు బాగా పండుతాయి. అందుకోసం అనేది వారాలు అయితే ప్రతి సంవత్సరం కూడా అమ్మవార్లకైతే పసుపు కుంకాలు అయితే ఇస్తారు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఇందాకలైతే ఆడపిల్లలు చేస్తారు, ఇప్పుడు పెద్దవాళ్ళు మగవాళ్ళు అయితే చేస్తున్నారు. కరసాము అయితే చాలా బాగా చేశారు. మాకు పక్క ఊరు నుంచి అయితే ఈ కరసాముని అయితే తెప్పించారు, బాగా చేశారు వాళ్ళు. మా ఊరు నుంచి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, మంగళవారాలకి తప్పకుండా అయితే వస్తారు అమ్మవారికి పసుపు కుంకాలు ఇవ్వడానికి అయితే. చూసారుగా, కరసాము అయితే చాలా బాగా చేస్తున్నారు. అతను గురువు, ఆయన ఆ పిల్లలకి నేర్పించారు కరసాము అయితే. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ కరసాము అయితే. ఇది కాదు, ఇంకా చాలా సంబరాలు పెట్టించారండి. నేను కొన్ని మిస్ చేశాను, లాంగ్ అయిపోద్ది అనేసి. చూసారా ఫ్రెండ్స్, తప్పిడిగుళ్ళు. వీళ్ళు మా ఇంకా చాలా దూరం వాళ్ళ ఊరైతే, అక్కడి నుంచి అయితే తెప్పించాము ఈ తప్పిడిగుళ్ళు అయితే. మా ఊరు ప్రెసిడెంట్ అయితే దీనికి తగ్గేదిలే అన్నట్టు చేస్తాడు, పర్వాలేదు. తప్పిడిగుళ్ళు అయితే బాగా చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు కూడా. ఇలాంటివి పెట్టించాలండి పండగలకి, ఎందుకంటే తెలుస్తుంది. ఇంక రాబోయే రోజుల్లోనైతే ఇవి కూడా ఉండవేమో అనిపిస్తుంది. ఇవి పెట్టించాలి, ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి ఇలాంటివి సంబరాలు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, లైటింగ్లతో అలాగే మెలిగిపోతుంది మా ఊర్లో పండగ అయితే. కొత్త పోలమ్మ పండగ లాస్ట్ వారం అండి, చాలా బాగా చేస్తారు. అయితే అమ్మవారి గుడి దగ్గరికి అయితే దగ్గరలోకి వచ్చేసారు.
చూసారుగా, దగ్గరలోకి వచ్చి, కాకపోతే దగ్గరకు వచ్చేసరికల్లా గొడవలు స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఊరి చివరికి వచ్చేసరికి కొంచెం డ్రింకింగ్ ఎక్కువైపోద్ది కదా, కుర్రోళ్ళు మరి తగ్గేది లేనంటూ గొడవలు పెట్టుకుంటుంటారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటాను. Thank you so much. Bye friends.